అందరికీ వందనాలండి. పరిశుద్ధమైన దేవుని మాటలు మాట్లాడుకుందాం. మా యొక్క యూట్యూబ్ ఛానల్ లైక్ చేయని వారు లైక్ చేయండి, కామెంట్ చేయని వారు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి దేవుని మాటలు మనము వినటం వలన మనకి విశ్వాసం కలుగుతుంది. దేవుని వాక్యము రెండించులు కలిగిన ఖడ్గం. ఇది విలువైన ఈ మాటలు. ఇవి మన మాటలు. ఇవి మన మాటలు, మనం సొంతంగా మాట్లాడే మాటలు కాదు. ఇవి దేవుడి మాటలు. ఇవి దేవుని మాట అవునంటే అవును, కాదంటే కాదు. దేవుని వాక్యానుసారంగానే మనం జీవించాలి. ఆయన వైపే మనం చూడాలి కానీ లోకం వైపు, మనుషుల వైపు, ఆస్తుల వైపు, అంతస్తుల వైపు, సుఖభోగాల వైపు, వేటి వైపు, ఏ మినిస్ట్రీ వైపు మనం చూడకూడదు. దేవుని వైపు చూడాలి. దేవుని వైపు నువ్వు నమ్మకముగా విశ్వాసముతో చూస్తే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నువ్వు ఏ విధంగా దీవించబడాలంటే నీలో మొట్టమొదటిగా నీవు ప్రార్థన చేయాలి. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఇక్కడ ఏమంటున్నాడు చూద్దాం. విలాప వాక్యములో రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రతి వీధి మొగను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. నీవు ఎప్పుడు లేగాలంట? నీవు లేచి రేయి మొదటి జామున నీళ్లు కుమ్మరించినట్లు నీ పిల్లల కొరకు, నీ పసిపిల్లల కొరకు నీళ్లు కుమ్మరించినట్లు నీవు ప్రార్థన చేస్తున్నావా? తండ్రిగా నీవు ప్రార్థన, తల్లిగా నీవు ప్రార్థన చేస్తున్నావా? తల్లిదండ్రులుగా నీవు నీ పిల్లల కోసము నీవు ప్రార్థన చేస్తున్నావా? నీళ్లు కుమ్మరించినట్లు నీవు ప్రార్థన చేయాలంట. రేయి మొదటి జామున నీవు ప్రార్థన చేయి. నీ పట్ల దేవుడు నీ కుటుంబం పట్ల, నీ పిల్లల పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, సూచిక మోపుగారు స్వస్థత కార్యాలు చేస్తాడు ఆయన.
దేవుని నమ్ముకునే బిడ్డలను ఆయన ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. ఆయన ప్రార్థన అంటే ఆయుధంలాగా చేసుకోవాలి మనం. మనం ఊపిరి ఎలాగైతే పేల్చలేకపోతున్నామో, ఉండలేకపోతున్నామో పేల్చకుండా, అలాగే ప్రార్థన లేకుండా మనం ఉండలేము, ఉండలేకుండా అయిపోవాలి. ఊపిరి లేకుండా నువ్వు ఎలాగైతే ఉండలేకపోతున్నావో ప్రార్థన లేకుండా కూడా అలాగే ఉండకూడదు. ప్రార్థనే, ప్రార్థన, ప్రార్థన. ప్రతి దానికి నీవు ప్రార్థన కలిగి ఉండాలి. పట్టు విడువక ప్రార్థన చేయాలి. నీవు రేయి మొదటి జామున నీవు లేచి నీ పసిపిల్లల కొరకు నీవు ప్రార్థన చేస్తే నీ కుటుంబంలో దేవుడు గొప్ప సూచనగా గొప్పగా ఉంటాడు, గొప్ప ఆశీర్వదిస్తాడు, గొప్ప కార్యాలు చేస్తాడు, తోడుగుంటాడు, కాపాడుతాడు. నిత్యము కూడా నిన్ను నీ కుటుంబాన్ని తరతరములు కూడా ఆశీర్వదిస్తాడు ఆయన. నీ బిడ్డలు క్షేమంగా ఉంటారు, నీ బిడ్డలు దీవించబడతారు, నీ బిడ్డలు శత్రువు నుంచి విడిచి విడిపించబడతారు, నీ బిడ్డలు శత్రువు కూడా కూడా ఆపద నుంచి విడుదల చెందుకుంటారు, నీ బిడ్డలు దుష్టుల నుంచి విడుదల పొందుకుంటారు. విడుదల వస్తుంది దుష్టుల నుంచి. అపవాది నీ బిడ్డల జోలికి రాదు, అపవాది నీ బిడ్డల జోలికి అస్సలే రాదు. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన అని కంచి నీ బిడ్డలకి వేసావో అప్పుడు దేవుడు ఆ కంచి నీ బిడల చుట్టూ ప్రార్థనని కంచి ఉంచుతాడు. ఆ ప్రార్థన కంచి నీవు ఎప్పుడైతే వేసావు కాబట్టి నీ బిడ్డల మీదకి ఎటువంటి ఆపద కానీ ఏమీ రాదు. అపవాది కూడా రాడు, దూరంగా వెళ్ళిపోతాడు. అపవాది శక్తుల నుంచి దూరపరుస్తాడు దేవుడు. దేవుడు కాపాడుతాడు. నిత్యము నీవు ఏం చేయాలంటే ప్రార్థన లేకపోతే నేను ఉండలేను అన్నట్టుగా అయిపోవాలి. మనము భూమి మీదకి వచ్చామంటే మనము పుట్టాం, మనం మనకు మనమే సృజించుకోలేదు, మనం పుట్టలేదు. దేవుడు మనల్ని పుట్టించాడు, మనల్ని సృజించుకోలేదు, మనకు మనమే సృజించుకుని మనం రాలేదు. మన మనము దేవుడే మనల్ని పుట్టించాడు, మనల్ని పెంచుతున్నాడు, ఆయన మనల్ని పోషిస్తున్నాడు, మనల్ని కాపాడుతున్నాడు, మనకు ఆరోగ్యం ఇచ్చాడు, మనకు బలం ఇచ్చాడు, శక్తినిచ్చాడు. కొన్ని కొన్ని అనారోగ్యాలు వచ్చినా, బలహీనతలు వచ్చినా వాటి నుంచి తప్పిస్తున్నాడు, వాటి నుంచి ఆరోగ్యం ఇస్తాడు, బలాన్ని ఇస్తాడు, శక్తినిస్తాడు, స్వస్థతనిస్తాడు. దేవుడు మనలను కాపాడుతాడు, ఆయన మనల్ని రక్షిస్తాడు. నీ పైన నా పైన ఎంతో ప్రేమ చూపిస్తున్నాడు కదా. నీవు నా దగ్గరికి రా, నీవు ఎప్పుడైతే ప్రార్థన చేసావో ఆ ప్రార్థనకి నేను ప్రతిఫలం ఇస్తాను అంటున్నాడు ఆయన. నీ బిడ్డల క్షేమాన్ని నేను కోరుతున్నాను అంటున్నాడు ఆయన. నువ్వు ఎప్పుడైతే నీ బిడ్డల గురించి ప్రార్థన చేసావో దేవుడు నీ బిడ్డలకి క్షేమాన్ని ఇస్తాడు, తోడుగుంటాడు. నీ బిడ్డలు ఎక్కడికి వెళ్ళొచ్చినా, స్కూల్కి వెళ్ళొచ్చినా, కాలేజీకి వెళ్ళొచ్చినా, ఆటపాటలకి వెళ్ళొచ్చినా, ఆడుకోవడానికి వెళ్ళొచ్చినా, బయటికి వెళ్ళొచ్చినా, ప్రయాణాలు చేసి వచ్చినా, ఎక్కడికి వెళ్ళొచ్చినా నీవు చింతించని అవసరం లేదు. నీవు ప్రార్థనను కంచి వేసి పంపుతున్నావు నీ బిడ్డలకి. ఆ బిడ్డలో వెళ్ళారంటే దేవుడు దూతలు ఆ బిడ్డల చుట్టూ ఉంటాయి. వచ్చేటప్పుడు కూడా ఆ బిడ్డల చుట్టూ దూతలు ఉంటాయి. నీ కుటుంబం చుట్టూ నీవు ఎప్పుడైతే కంచి వేస్తావో నీ కుటుంబంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. అలాగే మన గురించి మనం ప్రార్థన చేసుకోవాలి, ఇతరుల గురించి మనం ప్రార్థన చేయాలి, మన ప్రక్క వారి గురించి, ఇరుగు పొరుగు వారి గురించి, ఈ లోకంలో అందరి గురించి మనం ప్రార్థన చేయాలి. మన అధికారులు బాగుండాలి, మన నాయకులు బాగుండాలని, మన పై అధికారుల గురించి, నాయకుల గురించి, మరి పెద్దల గురించి, అందరి గురించి మనము ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. మనము ప్రధానమంత్రుల గురించి కూడా మనం ప్రార్థన చేయాలి, ముఖ్యమంత్రుల గురించి కూడా మనం ప్రార్థన చేయాలి. వాళ్ళందరూ మంచిగా ఉండాలని, దీవించబడాలి, వాళ్ళు వారు కాపాడబడాలి, మంచి పరిపాలన పాడ అలా చేయాలని వాళ్ళకి జ్ఞానం దయచేయండి అని మనం ప్రార్థన చేయాలి. వారిని దేవా యేసయ్యా వారందరినీ కాపాడండి అయ్యా అని మనం ప్రార్థన చేయాలి. మన పైన ఉన్న నాయకుల కొరకు, మన అధికారుల కొరకు, మన రాజుల కొరకు, గనుల కొరకు, ప్రధానుల కొరకు, ముఖ్యమంత్రుల కొరకు, అధికారుల కొరకు, ప్రధానుల కొరకు, అందరి కొరకు మనం ప్రార్థన చేయాలి. వారు బాగుండాలని మనం ప్రార్థన చేయాలి. వారి గురించి ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో, దేవుడు నీవు అందరి గురించి ప్రార్థన చేస్తున్నావో అప్పుడు దేవుడు నీ కుటుంబాన్ని కూడా దీవిస్తాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ఆయన నీ కుటుంబానికి తోడుగా ఉంటాడు, నీ కుటుంబాన్ని కాపాడతాడు ఆయన. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను అన్నాడు. ఎందులో అది? యిర్మీయా ముప్పై మూడు మూడు. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను అంటున్నాడు ఆయన. ఎప్పుడైతే నీవు ప్రార్థన చేస్తావో తగ్గించుకుని దేవుని దగ్గరికి వచ్చి దేవుని సన్నిధిలో మొరబెట్టి, నీవు ఎక్కడున్నా, ఏ చోటన్నా, నీ మంచము దగ్గరైనా, నీ సన్నిధులైనా, నీవు ఏ చోటైనా సరే మోకరించి ప్రార్థన చేస్తావో దేవుడు దిగొస్తాడు. దేవుడు పరిశుద్ధాత్మ దిగొస్తుంది. నీ శక్తిని పొందుకుంటావు. పరిశుద్ధాత్మని వరాన్ని దేవుడిస్తాడు. పరిశుద్ధతను పొందుకుంటావు, పరిశుద్ధాత్మని శక్తిని పొందుకుంటావు. నువ్వు నువ్వు చేయలేని కార్యాలు దేవుడు నీ ద్వారా చేయిస్తాడు. చేయలేని అద్భుతాలు నీ ద్వారా చేయిస్తాడు. చేయలేని మంచి పనులు కూడా నీ ద్వారా చేయిస్తాడు. నీవు అనుకున్నది కూడా సాధిస్తావు. నీవు ఏమేమి కావాలనుకున్నావు, ఏమేమి కోరుకున్నావు అవన్నీ కూడా ఆయన నీకు అనుకూల సమయంలోనే ఇస్తాడు. ఆయన నీ పనుల్లో తోడుకుంటాడు, నీ ఉద్యోగంలో తోడుకుంటాడు. నువ్వు చేసే కూలి పనులైనా, పొలం పనులైనా, వ్యవసాయం పనులైనా, ఏ జాబులైనా, డ్యూటీలైనా, ప్రైవేట్ జాబులైనా, గవర్నమెంట్ జాబులైనా, ఏ పనైనా సరే, అది ఎలాంటి పనైనా, తాపీ మేస్త్రి పనైనా సరే, ఆ ఏ పనైనా దేవుడు నీకు తోడు ఉంటాడు. ఆ పనుల్ని, ఉద్యోగాలను దేవుడు ఆశీర్వదిస్తాడు. నువ్వు నమ్మకముగా చేయాలి నీ పని, నీ డ్యూటీ నమ్మకంగా చేయి, యథార్థంగా చేయి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అది చిన్న జాబ్ అయినా సరే, పెద్ద జాబ్ అయినా సరే, చిన్న పని అయినా సరే, పెద్ద పని అయినా సరే, నువ్వు ఏమి కష్టపడటానికి ఏది సిగ్గుపడక్కర్లేదు. నువ్వు ఏ పని చేసినా, ఏ జాబ్ చేసినా నమ్మకముగా చెయ్యి, దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అయ్యో నాకు తక్కువ జీతమే అని నువ్వు బాధపడనక్కర్లేదు. ఆ తక్కువ జీతమును కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు దీవిస్తాడు, గొప్పగా పోషిస్తాడు. ఆయన గొప్ప ఆశీర్వాదాన్ని చూస్తావు నువ్వు. విశ్వాసం పెట్టు దేవుని మీద, నమ్మకం ఉంచు, ధైర్యము కలిగి పోరాడు, ధైర్యం కలిగి జీవించు. దేవుని దృష్టిలో నువ్వు యథార్థముగా ఉండు. నీవు ఒక పాస్టర్ గారైనా, పాస్టర్ గారైనా, ఒక విశ్వాస అయినా, విశ్వాసురాలు అయినా, ఎవరైనా సరే, నీవు దేవుణ్ణి నమ్ముకున్నా, నీవు సేవ ఒకవేళ సేవ చెయ్యకపోయినా సరే దేవుని నమ్ముకున్నావు కాబట్టి నీవు సువార్తను ప్రకటించాలి. నీవు కూడా ఒక పాస్టర్ గారు, పాస్టర్ గారే కాదు సువార్త ప్రకటించేది, క్రైస్తవుడిగా నువ్వు నమ్ముకున్న నీవు కూడా, నువ్వు ఉద్యోగం చేసినా, ఏ పని చేసినా నువ్వు సువార్త ప్రకటించాలి. ఎలాగంటే ఇప్పుడు ఫేస్బుక్లు, వాట్సాప్లు, యూట్యూబ్లు అన్నీ వచ్చేసినాయి. నీ చేతికి మొబైల్ ఉన్నది, స్మార్ట్ ఫోన్ ఉంది. నువ్వేం చేస్తున్నావు ఫోన్లో, ఏం చూస్తున్నావు అవి కాదు, అర్థమైనవా కాదు. నీ వాట్సాప్లో దేవుని వాక్యాన్ని పంపు, నీ వాట్సాప్లో స్టేటస్లో దేవుని వాక్యం పెట్టు, ఆయన మాటలు పెట్టు, ఆయన పాటలు పంపు, ఆయన మాటలు. నీవు యూట్యూబ్లో దేవుని మాటలు పంపు, ఫేస్బుక్లో అనేకమైన యాప్లో దేవుని మాటలు షేర్ చేయి. దేవుని వాక్యాన్ని నువ్వు కూడా షేర్ చేస్తే ఆ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందుకుంటే ఆ దీవెన నీకుంటుంది, నీ కుటుంబానికి ఉంటుంది. నీ కుటుంబానికి బహుగా దేవుడు దీవిస్తాడు. నీవు చేసే ఆ చిన్న పని అనుకుంటావు, ఆ పరిచర్య కూడా గొప్పగా ఆశీర్వదించబడతారు. నువ్వు ఏ పని చేసుకున్నా సరే, ఏ జాబ్ ఏదైనా సరే, నేను పాస్టర్నే కాదు, నువ్వు పాస్టర్ కాదు, కాకపోయినా సరే నీవు నీ మొబైల్ తీసుకుని దేవుని సువార్తని పంపు, దేవుని వాక్యాన్ని పంపు. అది కూడా నీ నుండి కూడా దేవుడు సంతోషపడతాడు. ఈ ప్రపంచంలో అందరూ కూడా దేవుని దృష్టిలో ఎలా ఉండాలంటే సంతోషంగా, ఆనందంగా, ఉద్యమంగా ఉండాలని, ఆ అందరూ బాగుండాలని యేసయ్య కోరుకుంటున్నాడు. అందుకే అంటున్నాడు కదా ఆయన, దేవుడు లోకమును ఎంతో ప్రేమించింది.
దేవుడు లోకముని ఎంతో ప్రేమించాడు. ఆయన ప్రేమించకపోతే నీవు లేవు, నేను లేను. మన్ను నిన్ను స్తుతించిన, చనిపోయిన వాళ్ళు ఎవరైనా స్తుతిస్తారా? చనిపోయిన వాడికి ఏం తెలుస్తుంది? చనిపోయిన వాడిని ఎన్ని తిట్టినా, ఎన్ని కొట్టినా, ఆయన ఎన్ని బాధనా, ఎన్ని బూతులు తిట్టినా వాడికి తెలియదు. నీవు సజీవుడిగా ఉన్నావు, నీవు సజీవుడు సజీవుడే కాబట్టి దేవుడిని మనం ఏం చేయాలంటే స్తుతించాలి, ఆయన నామాన్ని కనపరచాలి, ఆయన నామాన్ని హెచ్చించాలి, ఆయనతోటే మనము సహవాసం కలిగి జీవించాలి. ఆయన సువార్తని మనము ఆయన ఆయన మాటల్ని, ఆయన సువార్తని మనం ప్రకటించాలి, ఆయన మాటని అనేకులకు వినిపించాలి. దేవుని మాటలు ఇవి, నా మాటలు కాదు, నీ మాటలు కాదు. ఎవరి మాటలు ఇవి? దేవుని మాటలు. యోహాను సువార్త ఒకటి ఒకటిలో ఏమంటున్నాడంటే, ఆది అందు వాక్యం ఉండెను, వాక్యమే దేవుడే ఉన్నాడు, దేవుడే వాక్యమేనాను. వాక్యము ఆది అంతము దేవుడే ఉన్నాడు కదా, వాక్యమే ఉన్నాడు కాబట్టి ఆయన వాక్యాన్ని వాక్యమే దేవుడు కాబట్టి, దేవుడే వాక్యం కాబట్టి మనం కాదు మాట్లాడేది, దేవుడే మనలో ఉండి మాట్లాడతాడు. దేవుని మాటలేవి, మన సొంత మాటలు కాదు, మన సొంత ఏం కాదు. మనము ఈ యొక్క పుల్లైనా బైబిల్ గ్రంథంలో ఆయన మాటల నుంచి ఒక పుల్లైనా తీసేయడానికి లేదు, ఒక పుల్లైనా కలపడానికి లేదని ప్రకటన గ్రంథం చివరి అధ్యాయంలో చివరి వచనంలో ఆ మరి వచనాల్లో చెప్తున్నాడు ఆయన. ప్రకటన గ్రంథం చివరి అధ్యాయంలో చివరి వచనాలు ఉంటే చదివితే ఆయన మాటల్లో మనం కలపడానికి లేదు, ఆయన మాటలు తీసేయడానికి లేదు. ఇందులో బైబిల్ గ్రంథంలో ఉన్న తెగుళ్ళన్నీ కూడా మనకు వస్తాయని చెప్పాడు ఆయన. బైబిల్ గ్రంథంలో ఉన్న తెగుళ్ళన్నీ వచ్చేస్తాయి. చాలా జాగ్రత్తగా మనం మాట్లాడాలి. మనం మాట్లాడే మాటలు దేవుని మాటలు, పరిశుద్ధమైన మాటలు, చాలా విలువైన మాటలు కాబట్టి ఇవి జాగ్రత్త కలిగి మాట్లాడాలి. ఈ గ్రంథం దేవుడు మన చేతికి ఇచ్చాడంటే ఎలా పడితే అలా మాట్లాడేయడం కాదు, నోడుగొచ్చేది ఓగేయడం కాదు, నోడుగొచ్చేది మాట్లాడేయడం కాదు, యథార్థంగా అయవచరం చేసి మాట్లాడడం కాదు. దేవుడు నీతో ఏం మాట్లాడాడో మాట్లాడమన్నాడో అవే మాట్లాడాలి. దేవుని మాటలే మాట్లాడు తప్ప నీవు విస్తరించి నీవు సొంతంగా కల్పించి ఇందులో లేని లేని లేనిట్టుగా మాట్లాడకూడదు. ఉన్నాయి ఉన్నట్టుగానే మాట్లాడు. దేవుడు నిన్ను దీవిస్తాడు. వాక్యం ఏం చెప్తుందో అదే మాట్లాడాలి. దేవుడు అప్పుడు మనల్ని దీవిస్తాడు, బహుగా ఆశీర్వదిస్తాడు, మన పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. మనందరిని కూడా దేవుడు దీవించాలంటే మనం ఏం చేయాలి? ముందుగా మనము దేవుని సన్నిధిలో, ఆయన సన్నిధిలో మనం ఎప్పుడు కూడా కనపడుతూ ఉండాలి. దేవుని సన్నిధికి వెళ్ళాలి, వాక్యానుసారంగా నడుచుకోవాలి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి, ఆయన ప్రార్థన చేసుకోవాలి, ఆయన పాటలు పాడుకోవాలి, వాక్యాన్ని వినాలి.
విని నువ్వేం చేయాలంటే మారు మనసు పొంది పశ్చాత్తాపడి నీటి బాప్తీసం తీసుకోవాలి. మారినప్పుడు దేవునితో నీవు సావాసం కలిగి, యథార్థం కలిగి, నీతి కలిగి, నిజాయితీ కలిగి నీవు భూమి మీద ఉన్నంతకాలం, నీవు బ్రతికినంతకాలము కూడా దేవునికి నీవు సాక్షిగా, దేవునికి నమ్మకముగా, నీతిగా, కష్టమైన నష్టమైన యాదైనా ఏదైనా సరే, కష్టం వచ్చినా సుఖం వచ్చినా యాదొచ్చినా బాధ వచ్చినా సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా ఏమొచ్చినా సరే యేసు క్రీస్తుని మాత్రం విడిచిపెట్టి ఆ ప్రసక్తి ఉండకూడదు. యేసు క్రీస్తుని మనం అనుసరించి ఆయనతోటే మనం సహవాసం కలిగి ఉండాలని, ఆయనతోటే మనం జీవించాలి. ఆయనే శాశ్వతమైన ప్రేమ కలిగిన దేవుడు. ఈ లోక ప్రేమ కంటే దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఆ ప్రేమని నీవు కోల్పోకు. అందుకే అంటున్నాడు యోహాను సువార్త మూడు పదహారులో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను అంటున్నాడు. అందుకే ఆయన వాక్యం ఏం చెప్తుందో అదే మనం చేస్తాం. నిన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను ప్రేమిస్తున్నాడు. లోకంలో మనందరినీ యేసయ్య ప్రేమిస్తున్నాడు. ఆయన ఎవరిని ఏమండో, ఎవరిని కొట్టడో, తిట్టడో, చంపడో. ప్రేమతో ఆయన ఆయన దగ్గరికి, ఆయన ఒడిలోకి ఆహ్వానిస్తున్నాడు. ప్రేమతో రమ్మంటున్నాడు. ప్రేమతోనే ఆయన జయిస్తున్నాడు. ఆయన ప్రేమతోనే జయిస్తున్నాడు. అట్టి కృప దేవుడు పరిశుద్ధ వాక్యాన్ని మనందరం ఇంట్లో బహుగా ఫలింపి ఆశీర్వదించి తోడైనను గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా బహుగా దీవించి, వాక్యం విన్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. God bless you all.